హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Akhila's world. Morning time అండి. మొక్కజొన్న కండ్లు 4 ఉంటే అవన్నీ విత్తనాలుగా ఒలిచి ఎండబెడదామని చెప్పేసి ఒలుస్తున్నానండి. ఈ ఎండిన కండలే, పచ్చి కాదు. పనికెళ్ళి వస్తూ 4 కండలు తీసుకొచ్చిందండి. ఇంకా అవి విత్తనాలుగా ఒలిచి ఎండబెడదామని చెప్పి మొత్తం ఒలిసానండి. ఇగో చూడండి, మా ఇంట్లో పింకీ చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి కదండి, అవి చూడండి ఎలాగ ఆడుకుంటున్నాయో, తిరుగుతున్నాయి ఇల్లు అంతా. అందుకని చెప్పేసి అడ్డం ఏం లేకుండా గోతం అటు పక్క పెట్టేసి వదిలేసాను. అవి ఆడుకుంటుంటే కొద్దిసేపు ఆడ కూర్చున్నాను. చాలా గోల గోల చేస్తున్నాయండి అల్లరిగా. సాయంత్రం అండి, పని నుంచి వచ్చిన తర్వాత ఏదో ఒకటి చేసుకుందామని చెప్పేసి పకోడీ చేసుకుంటున్నాము. ఉల్లిపాయలు ఒక పావు కేజీ తీసుకున్నామండి, 4 పచ్చిమిర్చి, వామాకండి, ఒక 5-6 వామాకులు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాం. కరివేపాకు 4-5 రెమ్మలు, శనగపిండి అండి. ఇది మేము కొట్లో కొనుక్కున్నది కాదు, ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నది. ఒక 3 గిన్నెలు తీసుకుంటుందండి చిన్న గిన్నెతోటి. సాల్ట్ రుచికి తగినంత, బేకింగ్ సోడా కొంచెం, కొంచెం పసుపు, కారము, లైట్గా ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి ధనియాల పొడి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలండి. పిండి మొత్తం ఆ ఉల్లిపాయ ముక్కలకి వాటికి అన్నిటికీ పట్టే విధంగా ఫస్ట్ మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొంచెం లైట్గా నీళ్ళు వేసుకొని కలుపుకోవాలండి. ఒకేసారి వేసుకోకూడదు, కొంచెం కొంచెం వేసుకుంటూ లైట్గా పిండి అంతా మిక్స్ చేసుకోవాలి.
ఈ విధంగా కలుపుకోవాలండి. మనం పిండి ఎంత బాగా మిక్స్ చేసుకోగలిగితే అంత మంచిగా వస్తాయండి పకోడీలు. ఆయిల్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఇలా కలుపుకున్న పిండితో అవన్నీ అలా ఆయిల్లో వేసేసుకుంటున్నామండి. లైట్గా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు అవి వేగిపోయాయి. సర్వింగ్ బౌల్లోకి వేసేసుకుంటున్నాం. ఇంతేనండి, ఎంతో ఈజీగా తక్కువ టైంలో చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.